Nabha Natesh ఈ బ్యూటీ గురించి కొత్తగా పరిచయం అక్కర్లేదు. పంతొమ్మిదేళ్లకే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఇప్పుడు అవకాశాలు లేక డల్ అయింది. టాలీవుడ్లో వెలిగిపోదామనుకున్న ఈ భామకు నిరాశ ఎదురైంది. ఎంత వేగంగా తెరపైకొచ్చిందో అంతే స్పీడ్గా ఫేడ్ అవుట్ అయిపోవడానికి సిద్ధమైంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ismart shankar నభాకు స్టార్డమ్ దక్కింది. ఈ సినిమాతో నభాకు ఫుల్ క్రేజ్ వచ్చింది. ఈ బ్యూటీ అందానికి యువత ఫిదా అయిపోయారు. ఆ తర్వాత వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయిపోయింది. తెలుగులో డిస్కో రాజా, సోలో బ్రతుకే సో బెటరు, అల్లుడు అదుర్స్, మాస్ట్రో, డార్లింగ్ వంటి చిత్రాలలో నటించింది. రెండు వేల ఇరవై నాలుగులో చివరిసారిగా డార్లింగ్లో కనిపించింది. ఆ తర్వాత కొత్తగా ఏ ప్రాజెక్టుకు నభా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. సినిమా అవకాశాలు రాకపోవడంతో అందాలు చూపించడంలో ఈ అమ్మడు డోస్ పెంచేసింది. సోషల్ మీడియాలో ఈ అమ్మడు చేసే రచ్చ అందరికీ తెలిసిందే. గ్యాప్ ఇవ్వకుండా వరుస ఫోటోషూట్స్తో యువతకు నిద్ర లేకుండా చేస్తుంది. ఒక ఫోటోషూట్ మర్చిపోయేలోపే మరో షూట్తో ట్రెండింగ్లో ఉంటుంది. ఈ బ్యూటీ ఫోటోస్కి సపరేట్ క్రేజ్ ఉంది. తాజాగా చీరలో కూడా అందాలు చూపిస్తూ కుర్రాళ్ల మనసు దోచేస్తోంది. తాజాగా ఓ రిపేరు షాప్లో మెకానిక్ అవతారమెత్తిన నభా ఒంటినిండా గ్రీజ్ రాసుకుని రొమాంటిక్ స్టిల్స్ ఇచ్చింది. ఈ బ్యూటీ రోజురోజుకి డోస్ పెంచేస్తోందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ అమ్మడుకు అవకాశాలివ్వాలని నెటిజన్స్ కోరుతున్నారు.